నమస్తే, TV999 news కు స్వాగతం. కుప్పం మండలం టి సదుమూరులోని కదిరి నరసింహస్వామి ఆలయం మల్లానూరుకు చెందిన నరసింహులు నాయుడు తమ పారంపర్య ఆలయమని, ఆలయ బ్రహ్మోత్సవాలు గత 70 ఏళ్లుగా ఆలయ హుండీలో వచ్చిన డబ్బులను తామే తీసుకుంటున్నారని ఊరు గౌడు సత్యరాజ్ కుమార్ మునిరత్నం ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. పొన్నాంగూరులోని చాముండేశ్వరి అమ్మవారి ఆలయాన్ని సైతం తమకు పారంపర్య ఆలయమని పేర్కొంటున్నారని పొన్నాంగూరు గ్రామస్తులు తెలిపారు. తమ గ్రామానికి చెందిన ఆలయం నరసింహులు నాయుడు పారంపర్యానికి చెందిన ఆలయమని ఎలా చెప్పుకుంటారు వారు ప్రశ్నించారు. చాముండేశ్వరి ఆలయం ప్రజలందరి ఆలయమని పేర్కొన్నారు. చాముండేశ్వరి ఆలయానికి సంబంధించిన భూములను పలువురు ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మరియు తదితరులు పాల్గొన్నారు.
சரிப்பா, இப்ப கம்ப்ளைண்ட் கொடுக்க முடிவு பண்ணுங்கப்பா, ஓடி போயிட்டு போறீங்க. ஆளுகளை சேர்த்துறதே ரொம்ப கஷ்டமா இருக்குது. ఊరోళ్ళు అందరూ కట్టుబడి ఆ ప్రకారమే చేస్తామని కుప్పం పోలీస్ స్టేషన్ నుంచి ఒప్పుకొని మేము అందరూ వచ్చేసినాం. నిన్న సాయంత్రం నుంచి ఒకే గొడవ ఊర్లో పెట్టుకొని ఫోటో వాళ్ళు తీసుకొచ్చి ఫోటో తీసేది మేము చూస్తాము, మేము కొడతాము అనేసి ఊర్లో పెద్ద గొడవ చేసేదానికి నరసింహ నాయుడు గారు, పాపప్ప నాయుడు కుమారుడు చంద్రుడు, మళ్ళా విభూషణుడు, వెంకటాచలపతి నాయుడు ఊరు నాయుడు అని ఉన్నాడు అతను, వీళ్ళందరూ 10-20 మందిని చేసుకుని ఒకే గొడవ చేసుకుని ఊర్లో కొట్లాట చేసేదానికి ప్రయత్నిస్తూ ఉండారు. మాకు వాళ్ళ గురించి భయంగా ఉంది. మా బిడ్డలు గిడ్డలు చుట్టేదానికి కూడా భయంగా ఉంది. మా ఊరి గుడి, మా ఊరి దేవర, అది మమ్మల్ని వదలకుండా వాళ్ళు తగాదాలు చేస్తూ ఉండారు. దీని గురించి పెద్దలు అందరూ మనసు పెట్టి మాకు మంచి ఇది చేసి మా ఊరి గుడిని మాకు అధికారం చేసేనట్లా చేసి ఇయ్యాలని మేము కోరుతున్నాము. అట్లా కాకపోతే ఎండోమెంట్ చేస్తే కూడా మాకు మనసు పూర్తిగానే ఒప్పుకుంటాము. ఈ గుడిని కూడా ఎండోమెంట్ చేసేస్తే మేము పూర్తిగా ఒప్పుకుంటాము. అందరూ మొక్కని అందరూ పోని జగడాలనేది మాకు వద్దు. ఎండోమెంట్కు రెడీ, కలిసిపోయేదానికి రెడీ, గొడవకు మేము లేదు. ఇంతే సార్ నా మన సమితి ఉండేది.
ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా విలేకరులకు నమస్కారము. ముఖ్యంగా పొన్నాంగూరు గ్రామంలో దాదాపు 70 సంవత్సరాలుగా శ్రీ చాముండేశ్వరి ఈ దేవాలయము ఇక్కడే స్థాపించబడినది. ఈ 70 సంవత్సర కాలంగా ఒకే ఒక కులానికి పరిమితంగా వాళ్ళు మా వంశ పరంపరము అనేసి ఆ ఒక కులం మాత్రము అనుభవించడం జరుగుతూ ఉంది. ఇప్పట్లో దాదాపు 2 సంవత్సరాలకు ముందు ఇదే విధంగా వినాయక గుడిని కూడా వాళ్ళ ఆధ్వర్యంలో తీసుకొని వాళ్ళ సొంత అనుభవంలో పెట్టుకొని ఇక్కడ ఎవరికి కానీ హక్కు లేదనేసి వాళ్ళ పారంపర్యంగానే ఆ దేవుని వచ్చే ఉండి కానీ అన్ని కానీ వాళ్ళ స్వాధీనంలో పెట్టుకోవడం జరిగింది. మళ్ళా పొన్నాంగూరు గ్రామస్తులు అందరూ కూడా కలిసి ఇక్కడ దాదాపు మనము 1000 ఇండ్లు ఉన్నాం కదా, ఆ వినాయకుడి గుడి కూడా ఇక్కడ ఉండే గ్రామస్తులు అందరికీ సొంతం కావాలనేసి మేము డిమాండ్ చేస్తే మళ్ళా ఈ ఊరు పొన్నాంగూరు గ్రామ పెద్దలు అందరూ కలిసి దాన్ని ఎండోమెంట్ చేసి దాంట్లో దళితులను కూడా కలుపుకొని ఎస్సీ ఎస్టీలకు కూడా అక్కడ మాకు సీట్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ సాముడీశ్వరి గుడి విషయానికి వస్తే సదుమూరులో నెలకొని ఉండు శ్రీ కదిరి నరసింహస్వామి ఆ దేవాలయంలో 11 ఉత్సవాలు వారు ఈ 70 సంవత్సరాలుగా ఉత్సవాలు చేస్తూ ఉన్నారు. ఆ ఉత్సవంలో పొన్నాంగూరు గ్రామస్తులది కూడా లాస్ట్ ఉత్సవం పుష్పపల్లి అనే ఉత్సవం ఉంది. ఆ ఉత్సవంలో మా గ్రామస్తులు అందరూ మా బ్రాహ్మణంగా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం మేము. మరి ఆ ఆధిపత్యం వద్దు, 11 గ్రామాలకు సొంతగా ఉండే కదిరి నరసింహస్వామి మాకు కూడా హక్కు ఇవ్వండి అని అడిగితే మేము హక్కు ఇయ్యము, ఈ కదిరి నరసింహస్వామి మా వంశపరంపర మాదే కాబట్టి ఇక్కడ ఏ కులంగా హక్కు లేదు, మీరు రావచ్చు మొక్కుకొని పోవచ్చు అని చెప్పే మీరు ఈ సావణమ్మ గుడి గ్రామ సర్వే నంబర్ 12లో 1 దాదాపు ఈ దేవస్థానం స్థలము 16 సెంట్లు గలదు. 16 సెంట్లు గలదు. 2 సంవత్సరాల ముందు ఈ 11 ఉత్సవాలకి ముందు అంగుళ్ళు కట్టి ఆ బాడిగ మేము తీసుకుంటామని చెప్పిన దాఖలాలు ఉన్నాయి. మేమందరూ గ్రామస్తులు పొన్నాంగూరులో దాదాపు 1000
కదిరి నరసింహస్వామి గుడియే గాని ఈ సామిడేశ్వరి గుడియే గాని ఒక్కదినం మొక్కితే కూడా 12-11 రోజులు మేము పరసగా చేస్తే కూడా ఈ ఉండగి డబ్బులు, సాములు వారికి పడే నెగలు, బిడ్డలకు తూకం వేసే డబ్బులు, అన్ని డబ్బులు దబాయించుకొని ఈ నరసింహనాయుడు వాళ్ళు, ఈ పూజారి వాళ్ళు చేరుకొని ఈ 70 సంవత్సరాలుగా అన్ని కొలదేసి మంచి పెట్టుకొనేసి ఇప్పుడు పారంపర్యమని రికార్డ్ చేసుకుని మమ్మల్ని అందరినీ గొడవ తీస్తూ ఉండారు. పారంపర్యమని మీరు పెట్టుకోండి, కదిరి నరసింహస్వామిని మేము వదిలిపెట్టి వస్తే కూడా ఇక్కడ మళ్ళా మా ఊర్లో వచ్చి సాముండేశ్వరి గుడిలో ఇది కూడా మాకు పారంపర్యమే అనేసి మళ్ళా గొడవ పెడతా ఉండారు. దీనికి ముందు వినాయక స్వామి గుడిలో గొడవ పెట్టి దాన్ని 20 సంవత్సరాలుగా వేద్యం చేసి ఇప్పుడు ఎండోమెంట్ చేసినాము. దీన్ని అట్లే ఖజా చేసేదానికి ప్రయత్నిస్తా ఉన్నారు. అందు గురించి పెద్దలు, ఆఫీసర్లు మొత్తం మీరు దయ ఉంచి దీన్ని ఎండోమెంట్ చేస్తేనే సరే, మాకు ఊర్లో కలబెట్టి పెడితేనే సరే, మాకు పొన్నాంగూరు వాళ్ళకి అధికారం ఉండాలి. ఈ సాముండేశ్వరి గుడి అన్ని కులస్తులకు బాధ్యము. ఈ సామిడమ్మ గుడి నుంచి గొడవ వచ్చిన విషయం ఎట్లంటే, 70 సంవత్సరాలుగా సదుమూరులో కదిరి నరసింహస్వామి దేవస్థానమునందు మేము అందరము కలిసి ఉత్సవం జరిపేసి సంవత్సరానికి ఒకసారి మాత్రము సామిడమ్మ గుడిని వచ్చి ఆ పూజారి వాళ్ళు మొక్కిడిసి అందరూ వెళ్ళిపోతారు. మామూలుగా ఈ సంవత్సరం అంతా మేమే మొక్కుకొని మా ఊర్లోనే గుడి పెట్టుకొని మా సర్వే నెంబర్లోనే పెట్టుకొని మేము ఊరోళ్ళు అందరము బాగా జరిపిస్తూ ఉన్నాము. ఇప్పుడు వాళ్ళు మా పారంపర్యం అనేసి ఇప్పుడు 10 సంవత్సరాలుగా కదిరి నరసింహస్వామి గుడిని పారంపర్యము మా పారంపర్యం అనేసి పూజారి వాళ్ళు మల్లానూరు నరసింహనాయుడు వాళ్ళందరూ కలిసి పారంపర్యమును రాసుకొని గొడవ పెట్టుకుని వచ్చినారు. ఈ సంవత్సరము సామిడమ్మ గుడిని కూడా మా పారంపర్యం అనేసి పత్రిక కొట్టినారు. అందు గురించి పారంపర్యం అనేది మీరు తీస్తే తప్ప మేము పరస చేసేలేదనేసి కదిరి నరసింహస్వామి గుడిని మాట్లాడగా, పారంపర్యం అనేది మా తాత సొత్తు, మా ముత్తాతల సొత్తు, మా వంతు, దాన్ని మేము తీసేదానికి లేదు అని నరసింహనాయుడు ఇంకా పూజలు వాళ్ళంతా మాట్లాడగా, మీ పారంపర్యం అంటే మాకు పరస చేసే పని వద్దు, మా ఊరి దేవుణ్ణే మేము మొక్కుని ఉండిపోతాము అనేసి మేము చెప్పగా, ఈ సంవత్సరం మేము ఈ పుష్పపల్లికనే ఉత్సవం వదిలేసినాము. కొన్నాంగూరోళ్ళు ఈ 70 సంవత్సరాలుగా చేసిన వాళ్ళు ఈ సంవత్సరం ఈ పారంపర్యం గురించి వదిలిపెట్టినాం. వదిలిపెట్టి మళ్ళా వచ్చి పరస చేయాలని వాళ్ళు అడిగిరి. అడిగేటప్పుడు వచ్చిన వాళ్ళు చేసి, అవునబ్బా మీరు మొక్కుని తాళం ఇచ్చేసి వెళ్ళండి అని చెప్తే, తాళం ఇచ్చేదానికి లేదనేసి ఒక తాళం ఉండిన జాగాల 2 తాళాలు వేసేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. దానికి వెనకాల మా ఊరోళ్ళంతా కలిసి మేము 2 తాళాలు సామిడమ్మ గుడికి వేసినాము. వేసిన వెనకాల పెద్దలంతా ప్రయత్నించి 29వ తేదీ సామిడమ్మ గుడి పుష్పపల్లికి పండగ కదిరి నరసింహస్వామి పండగ జరిగిన వెనకాల చేసే 29వ తేదీ చేసేదానికి తాళం ఇయ్యాలని వాళ్ళు అడగగా పెద్దలు అందరూ యోచించి తాళం ఇస్తాము, మీరు దేవుని మొక్కుకొని తాళం మాకు ఇచ్చేసి వెళ్ళండి, మేము మొక్కాలని మేము చెప్పినాం. అందుకు వాళ్ళు మీరు మొక్కితే కూడా పూజారి వంశం మేముదా చెయ్యాలా, లేకపోతే అది కుదరదని వాళ్ళు జగడాలు పెట్టగా, అట్లంటే కుదరదు అని మేము చెప్పగా అక్కడికి తాళం వేసేసి నిలిచిపోయి పోలీస్ కంప్లైంట్లో పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన వెనకాల మా సోదరి.